రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మరి ఎన్నికల్లో పోటీ చేయకూడదని ఆలోచన చేస్తుంటే జగన్ అన్న ఒకటే అన్నారు నువ్వు ఎన్నికల్లో పోటీ చేయి గెలిచినా ఓడినా కూడా రాజకీయాల్లో పోటీ చేసి ముందుకెళ్ళాలి లేదంటే కనుక రాజకీయాల్లో తెరగమరుగైపోతావు నీలాంటి వాడు కనుక రాజకీయాల్లో ఉంటే తప్పనిసరిగా ఆ నియోజకవర్గం అభివృద్ధికి నేను సాయశక్తిలో నీకు సహాయపడతాను నీ వెన్న ఉంటా నీ వెంట ఉంటాను ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దు కానీ అలాగే అక్కడ ఉన్న ప్రజలకు కూడా నేనైదైతే నవరత్నాల ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నానో అవన్నీ కూడా అందరికీ అందజేయడానికి నువ్వు నాకు ఉండాలి అని చెప్పి నువ్వు పోటీ చేయంటే ఆయన ఇచ్చిన మాటతో ధైర్యంతో అప్పుడు అర్జునుడికి శ్రీకృష్ణుడు ఏ రకంగా అయితే ధైర్యం నూరపోసాడో అదే రకంగా నేను నా జగన్ ఇచ్చిన ధైర్యంతో యుద్ధ రంగంలోకి దిగి ఎవరి మీద గెలిచాను ఒక పార్టీ అధ్యక్షుడి మీద గెలిచాను నిజంగా అప్పుడు అలా గొప్పగానే ఫీల్ అయ్యాను కానీ ఇప్పుడు చూస్తే అనిపిస్తుంది నేను ఒక గొప్ప వ్యక్తి మీద నేను గెలవలా ఎందుకంటే ఆయన ఏ ఏపథ్యం చూస్తుంటే కనుక చాలా ఆశ్చర్యంగా ఉంటుంది మనకి ఆయనప్పుడు ఆ వెనకాల ఫోటో ఎవరు ఫోటో పెట్టుకున్నాడంటే చేగువేరా ఫోటో పెట్టుకున్నాడు ఆయన ఆ తర్వాత మదర్ తెరీసా గారు ఫోటో పెట్టుకున్నారు బాపురావు పూలే గారి ఫోటో పెట్టుకున్నారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఫోటో పెట్టుకున్నారు ఇలా మహాత్ముల ఫోటోలన్నీ పెట్టుకుంటే చాలామంది యువత ఓహో విప్లవ స్ఫూర్తుంది దేశభక్తుంది ఎన్నో ఉన్నతమైన ఆశయాలు ఉన్నాయి అని చెప్పి ఆ సినీ నటుడి వెనకాల చాలామంది యువత పరుగులు పెట్టి ఆకర్షితులయ్యారు ఆ నాయకుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆ ఫోటోలన్నీ కూడా తీశాడు భగత్ సింగ్ గారు ఫోటో తీశాడు చేకివేరా గారి ఫోటో తీసేశారు మదర్ తెరీసా గారి ఫోటో తీసేశారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో కూడా తీసేశారు ఇప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టుకున్నారు అక్కడ ఓ జన సైనికులున్నారా యో యువత ఓ కాపు సోదరులారా చూడండి మన చంద్రబాబు నాయుడులో గారు కనపడుతున్నాడు ఓ యువత చూడండి మన చంద్రబాబు నాయుడులో బాబురావు కనబడుతున్నారు యువత చూడండి ఇప్పుడు అంబేద్కర్ గారు మన చంద్రబాబు నాయుడులో కనబడుతున్నారు ఆ మహనీయుల యొక్క ఫోటోలు పెట్టుకుని యువతని ఆకర్షించి మోసగించి పోటీ చేసిన చోట ఎక్కడా కూడా ఒక్క చోట కూడా గెలవకుండా ఇంకా వర్తిస్తూ ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ ఇచ్చిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా మాట తప్పకుండా ఎన్ని కష్టాలైనా కూడా నవరత్నాల ద్వారా ప్రతి కుటుంబానికి లక్ష నుంచి ఐదు లక్షల వరకు మేలు చేయాలని ముప్పై రెండు లక్షల మందికి ఇల్లు ఉండవే కాకుండా నిరంతరం కూడా పేదవాళ్ళు బడుగు బలహీన వర్గాల వారు కులం చూడకుండా మతం చూడకుండా పార్టీ చూడకుండా ప్రతి పేదవాడు కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వాలని ప్రతి అక్క చెల్లి కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వాలని ప్రతి కుటుంబం కుటుంబం కూడా ఆర్థికంగా బలోపేతమైతే ఈ రాష్ట్రం బలోపేతమవుతుందని ఇలాగ ప్రతి రాష్ట్రం కూడా బలోపేతమైతే దేశం బలోపేతమవుతుందని ఆలోచనతోటి నిరంతరం కూడా ఒక మంచి మనస్సుతోటి ఒక ప్రేమ ప్రేమ తత్వ హృదయంతో ఇలా మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తూ ఉంటే పేదల పక్షాన నిలబడి ఉంటే పేదల మీద కక్షతోటి అక్క చెల్లెమ్మల మీద కక్షతోటి రైతన్నల మీద కక్షతోటి వీళ్ళందరికీ మేలు జరుగుతుంది వీళ్ళందరికీ మేలు జరగకూడదు అని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుట్రలకి కుతంత్రాలకి ఈ దత్తపుత్రుడు ఏ రకంగా సహాయపడుతున్నాడు అనేది మనందరం కూడా చూస్తున్నాం